ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, వాస్తవముగా మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాము. క్యాన్సర్ బారిన పడటం మరియు హృద్రోగ రోగాలకు మనంతట మనమే కొని తెచ్చుకోవటం, హార్ట్ అటాక్ రావటం, వీటన్నిటికీ మనం గమనించినట్టయితే మనము తినే తిండి మీద మనం శ్రద్ధ వహించకపోవడం బాధాకరం. ఎందుకంటే మనం ఇప్పుడు జన్యు మార్పిడి పదార్థం తినడం వల్ల మన ఆరోగ్యం చాలా దుర్భరం అవటం, అంటే ఈ రోగాల బారిన పడటం జరుగుతుందని గమనించాలి మిత్రమా. జన్యు మార్పిడి ఇది ఎలా ఏర్పడుతుంది ఏమిటంటే, ఏదైనా సరే ఒక పంట కానీ లేదా కోళ్లు కానీ చేపలు కానీ అతి తక్కువ కాలములో అతి ఎక్కువ రాబడి వచ్చే విధంగా మనము ఆశించడం చాలా బాధాకరం. ఇది విదేశీ సంస్కృతి, అంటే విదేశీల ద్వారా మన దేశానికి చొంపించబడినటువంటి వ్యవహారం. ఎలా మనము పాతకాలములో పంటలు పండాలంటే కేవలం పశువుల ద్వారా ఉత్పత్తి అయిన ఎరువుల ద్వారానే పంటలు పండించేవాళ్ళు. అప్పట్లో ఎవరికైనా సరే ఇటువంటి హృద్రోగ రోగాలు కానీ, క్యాన్సర్ గురించి కానీ, లేదా హార్ట్ అటాక్ కానీ, ఇంకా పెద్ద పెద్ద జబ్బులు కానీ ఎక్కడైనా చూడండి, నేనున్న నా విలేజ్తో పాటు చుట్టుపక్కల ఎక్కడనో ఒకటి మారుమూలన మనము బయటపడేవి. కానీ ఇప్పుడు ఎలా ఉన్నాయి, ప్రతి ఊళ్ళో ప్రతి గల్లీలో ఎక్కడ పడితే అక్కడ ఈ రోగాల బారిన, కొత్త కొత్త రోగాల బారిన పడటం బాధాకరం. అయితే ఇవాళ ఒక వీడియో చూశాను, అమ్మటే మీకు తెలియజేయాలి కదా, నా బాధ్యత కాబట్టి ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, మనము నాటుకోళ్ళు నాటుకోళ్ళు అని ఎవరైనా తినాలంటే ఇక్కడ పల్లెటూరులో తింటారు, కానీ హైదరాబాద్లో జాబ్ చేస్తున్న వాళ్ళ పిల్లలు కానీ హైదరాబాద్లో పుట్టి పెరిగిన పిల్లలు నాటుకోడిని తినడానికి ఇష్టపడరు. ఎందుకు? అది కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి. అంటే ఫారం కోడులు అంటే బాగా ఇష్టము, అందుకాబట్టే ఫారం కోడికి డిమాండ్ పెరగటం, హైదరాబాద్లో క్వింటాల కొద్ది క్వింటాల కొద్ది టన్నుల కొద్ది కూడా అమ్ముడుపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఒక వీడియో చూపించాను చూడండి, మన ఫారం కోడికి సంబంధించిన దాని చికెన్లో ఏ విధమైన క్రిములు ఉన్నాయి, ఈ క్రిముల ద్వారా మనం ఏ విధంగా బారిన పడుతున్నాం అనేది మీరు గ్రహించాలి మిత్రమా. ఈ యొక్క దీని మీద పరిశోధన జరిపారు. పరిశోధన జరిపిన తర్వాత ఇది యథార్థమని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ఇక నుండి ఈ ఎటువంటి హైబ్రిడ్ లేదా జన్యు మార్పిడితో ఉన్నటువంటి పదార్థాలు కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ అవి తినకుండా ఉండాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. నేను ఈ మధ్య మా పెద్ద అల్లుడు అంటే వాళ్ళ కుటుంబీకులు మనవాళ్లతో సహా వాళ్ళు రావడం, నేను ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి ఫిష్ మార్కెట్కి పోయాను, అందరితో పాటు తీసుకున్నాను, ప్రాన్స్ తీసుకున్నాను. అక్కడ నిలబడ్డా, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అంటే ఫిష్ గురించి. ఇప్పుడు చూడండి, చేపలలో కూడా 90% మొత్తము జన్యు మార్పిడితోనే తయారైన చేపలు రావడం జరిగింది. అవి గుడ్లు పెట్టినా కూడా అవి పిల్లలు కావు. మన చెరువులో ఈ సంవత్సరం ఒక 100 చేపలు ఇడిచిపెట్టామనుకోండి, వచ్చే సంవత్సరానికి ఇంకా 100 కంటే 1-2 తగ్గుతాయి కానీ పెరగవు. ఎందుకంటే ఎంత పెద్ద స్థాయి చేపలైనా సరే వాటిలో గుడ్లు ఉంటాయి కానీ పిల్లలుగా తయారు కాలేవు, కావు. అవి మన మనుషులలో క్యాన్సర్ గడ్డలు ఏ విధంగా తయారవుతాయో అదే విధంగా చేపలలో కూడా అలా తయారైనవి తప్ప అవి గుడ్లుగా మారి పిల్లలుగా మళ్ళీ పరివర్తనం చెందవు. ఇది యథార్థ మిత్రమా. ఇంకో విషయం, ఇక్కడ మేము ఈ మనుషులు కానీ ప్రతి ఒక్క జీవులలో ప్రతిదీ జీర్ణక్రియ ఒక రకంగా అన్నిటికీ మనకు కనపడేటట్టు ఉంటాయి. కానీ నేను ఒక దిగ్భ్రాంతికి గురవ్వడానికి ఒక సంఘటన చూశాను. నా మిత్రులు ఒక అతను నాతో పాటు ప్రాన్స్ తీసుకున్నాడు, ఆయన తీసుకున్నాడు. నాకేమో 30 రూపాయలు అన్నారు. సరే చకచక తీస్తుంటే నాది అయిపోవచ్చు అనుకున్నా. కానీ పక్కన అతను 60 రూపాయలు, అంటే క్లీన్ చేయడానికి నేను 30 రూపాయలు చెల్లిస్తే ఆయన 60 రూపాయలు. అయితే ఆయన నాకు అన్నాడు, ఏమండి సార్ మీరు చూడటానికి ఆఫీసర్ లాగా ఉన్నారు, మరి మీరు క్లీన్ చేసింది ఇదేనా, ఇంటికి పోయి మళ్ళీ క్లీన్ చేస్తారంటే నాకు తెలియదు అండి, మా మేడంకి ఇస్తా అని చెప్పిన. ఆయన చూపించిండు ప్రతి ప్రాన్స్కి వాటి యొక్క జీర్ణ వ్యవస్థ మెదడు నుంచి వీపు మీద నుంచి పైనుంచి ఉంటుంది. అయితే తర్వాత వాళ్ళు పినిసితో తీసి చూపించారు, ఇట్లా నేను తీపిస్తున్నా బాబు, ఇట్లా అయితే మంచిదంటే అమ్మటే చూశాను. చూసిన తర్వాత దాన్ని కూడా రికార్డ్ చేసి మీకు చూపించాలని, అంటే ప్రాన్స్ని మనం కూడా ఏ విధంగా తింటున్నాం, కానీ యథార్థంగా ప్రాన్స్ పైన ఏ విధంగా అయితే దాని జీర్ణ వ్యవస్థకు సంబంధించింది ఉంటే చూడండి. ఇది భారతదేశమే కాదు, ఏ దేశమైనా కూడా దీన్ని నిశితంగా గమనించినట్టయితే ఈ మనం ఏ విధంగా శుద్ధి చేస్తున్నాం అనేది తెలుస్తుంది. వాటి ద్వారా కూడా వైరస్ వస్తుందని అటువంటి ఈ యొక్క క్లీన్ చేయకుండా కనుక మనం ప్రాన్స్ని క్లీన్ చేసి పచ్చడి చేసి ఇతర దేశాలు మన బంధువులకి పంపించినట్టయితే వాళ్ళు స్కానింగ్ ద్వారా అమ్మటే తీసి చెత్త బుట్టలో పడేస్తారని తెలిసింది. దయచేసి ఇటువంటి విషయాల్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో. ఇంకో విషయం, ఇప్పుడు మీకు ఈ యొక్క ఫ్రాన్స్ గురించి చెప్పాను, అదే విధంగా చేపల గురించి చెప్పాను. చేపలలో కూడా అన్ని జన్యు మార్పిడి చేపలు ఉన్నాయి కాబట్టి, అంటే ఫ్రాన్స్తో పాటు ఇప్పుడు అన్నీ వచ్చే జన్యు మార్పిడి కాబట్టి వాటికి తినకుండా ఉండటమే మేలు, ఉత్తమం అని మీకందరికీ తెలియజేస్తున్నాను. ఇంకో విషయం, ఇప్పుడు మంచి నూనె అని బయట తీసుకుంటున్నాం. మంచి నూనె కూడా కల్తీమయమే. ఏ విధంగా అంటే ఎవరికి వారే ధనార్జనగా ఎదుటి వ్యక్తి ఆరోగ్యాన్ని లెక్క చేయగా ఎవరు ఎటుపోతే నాకెందుకు, నేనే బాగుపడాలని స్వలాభం లేదా వారికి వాళ్ళే అంటే సెల్ఫిష్నెస్ పెరగటం వల్ల యథార్థాన్ని పక్కన పెట్టి వాళ్ళు ఈ యొక్క మార్కెటింగ్లో డబ్బులు సంపాదించడం జరుగుతుంది. ఏ విధంగా చూడండి, మనకు బయట పల్లీల నూనె కిలో 170, 180 దొరుకుతుంది. పల్లీలు ఏమో 100 రూపాయలు దొరుకుతుంది అనుకుందాం. కానీ ఒక పల్లీని మనం తీసుకుపోయి ఒక కిలో గినక గానుగ దగ్గర పట్టిస్తే 350 గ్రాములు మంచి నూనె వస్తుంది రమారమిగా. కానీ అదే గినక ఒక కిలో రావాలంటే దాదాపు 3 కిలోల పల్లీలు కావాలి, అంటే 300 రూపాయలు. మరి 300 రూపాయలు పడితే ఒక కిలో వస్తుంది కదా, మరి మనం 170 రూపాయలకి మీరు ఎట్లా ఇవ్వగలుగుతున్నారు అనేది ఎవరైనా కొద్దిగా కామన్ సెన్స్ పెట్టి ఆలోచిస్తున్నారా మిత్రులారా? మనం తినే తిండి వలనే మన ఆరోగ్యం చెడిపోతుందన్న యథార్థాన్ని ఎందుకు ఎవరు గ్రహించలేకపోతున్నారు? కాబట్టి ఇవి మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మనం కనుక ఇంట్లో పాతకాలంలో తయారు చేసిన నెయ్యితో అన్నం తిన్న వాళ్ళు మీ తాతలకి ముత్తాతలు అడగండి. వాళ్ళు అన్నం గినక తిన్న తర్వాత చేయి సబ్బు లేకుండా కడిగేవాళ్ళు. ఇప్పుడు కూడా నేను కూడా కడగలను. మా ఊళ్ళో తయారు చేసిన నెయ్యితో గినక మనం ఇంత కలుపుకొని తిన్నా కూడా హ్యాపీగా వాటర్ దగ్గర పోతే వాటర్తోనే చేయి ఇది క్లీన్ అయిపోతుంది. లేదా అదే గినక హైదరాబాద్లో బిర్యానీ కానీ, హైదరాబాద్లో దొరికే నాసి రకం నూనెల ద్వారా మనం వంట చేసినా కూడా అటువంటి పదార్థాన్ని తింటే జిడ్డు జిడ్డు ఉంటుంది. కడగాలంటే మళ్ళీ జిడ్డు పోదు, సోప్ అయినా ఉండాలి, లిక్విడ్ అయినా ఉండాలి. కాబట్టి అటువంటి పదార్థాలు తింటే మన పేగులు లేదా ఈ యొక్క రక్తనాళాలలో కూడా ఈ జిడ్డు పేరుకుపోవటం వల్ల మళ్ళీ రాబోయే రోజుల్లో గుండె జబ్బులు రావటం మరియు క్యాన్సర్ కరమైన జబ్బులు రావటం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు హైదరాబాద్లో చూడండి, ఎక్కడ పడితే అక్కడ ఏ విధంగా మెడికల్ షాపులు గల్లీ గల్లీలో వెలిగినాయో. పాతకాలంలో 10-20 సంవత్సరాల క్రితం మెడికల్ షాప్ అంటే ఎక్కడో ఒక దగ్గర అక్కడక్కడ చూసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడైతే అడుగడుగున అంటే రోగాలంతా పెరిగిపోతున్నాయి. పెరగడానికి కారణం మనం తినే తిండి అని ప్రతి ఒక్కరూ గ్రహించి, రైతులు కూడా ఏం చేస్తుండు, ఆయన పండించే పంటను కూడా ఎరువులతో కాకుండా క్రిమి సంహారక మందులు మరియు ఎరువులు ఉపయోగించి అతి ఎక్కువ పంటలు దిగుబడికి ఆశించడం వల్ల అవన్నీ మొత్తం కెమికల్ మయం అవటం, అటువంటి వరిని కానీ అటువంటి దినుసులని కానీ లేదా అటువంటి ధాన్యాన్ని మనం తినడం వల్ల కూడా ఆరోగ్యం ఎఫెక్ట్ అవుతుందని తెలియజేస్తూ, ఇప్పుడు కూడా హైదరాబాద్లో కొన్ని కొన్ని సాధారణంగా పండించిన పంటలకు కొన్ని దుకాణాలు వెలవడం, దానికి డిమాండ్ పెరగడం మనం గమనిస్తే ఇది యథార్థం అనేది ఇట్టే అర్థమవుతుంది. కాబట్టి మనం తినే తిండి అంటే చికెన్ కానీ, ఫిష్ కానీ, ఆయిల్ కానీ ప్రతిదీ కలుషితమైనది లేదా మనకు హైబ్రిడ్ కానీ లేదా కలుషితమైనది అని తెలియగా మనంతటా మనమే తెలుసుకొని వాటికి దూరంగా ఉండి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలని తెలియజేస్తున్నాం మీ POWER KOTESWARA RAO. మిత్రమా, ఇప్పుడు చూడండి, ఈ చికెన్ మీద, కోడ్ల మీద, కోడి గుడ్ల మీద వేరే వీడియో రేపు విడుదలవుతుంది. అది క్లియర్గా మీకు అందరికీ అర్థమయ్యే విధంగా ఉంటుంది. కాబట్టి ఆ వీడియోను కూడా మీరు తప్పకుండా వీక్షించి 10 మందికి చేరే విధంగా చేస్తారని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. Survey జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.